Welcome to Farmer Parrot Beak YouTube channel. Friends, మీరు మీ కోళ్ళని అమ్మాలి అనుకుంటే వీడియో మొదట్లో కనిపించిన వాట్సాప్ నెంబర్కి మీ కోళ్ళ ఫొటోస్ అండ్ వీడియోస్ పూర్తి డీటెయిల్స్ క్లియర్గా పంపించండి. మన ఛానల్లో మీ కోళ్ళని ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఫొటోస్ అండ్ వీడియోస్ క్లియర్గా ఉండాలి ఫ్రెండ్స్, లేదంటే అప్లోడ్ చేయబడదు. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం.
ఈ వీడియోలో హెవీ క్వాలిటీకి సంబంధించిన మంచి టైల్ క్వాలిటీ గల లావుముక్కు క్వాలిటీ పుంజు అమ్మకానికి ఉంది. కలర్ వచ్చేసి నెమలి, మంచి టైల్ క్వాలిటీ ఉంది ఫ్రెండ్స్. ఈ పుంజు అడ్రస్ వచ్చేసి నంద్యాల దగ్గర గిద్దలూరు అని చెప్పారు బ్రదరు. మంచి క్వాలిటీకి సంబంధించిన పుంజుగా చెప్పారు. వయసు వచ్చేసి 18 నెలలు ఉంటుందని చెప్పారు బ్రదరు. ఈ పుంజుకు సంబంధించిన ధర బ్రదర్కి కాల్ చేస్తే చెప్తా అని చెప్పారు. మిగతా వాళ్ళకి టైటిల్లో మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, ఫోన్ చేసి కనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching.